టామీ అనే తాబేలు చాలా పిరికివాడు. అతను ఎప్పుడూ తన అమ్మ దగ్గరే ఉండేవాడు మరియు కొత్త విషయాలు ప్రయత్నించడానికి ఇష్టపడేవాడు కాదు. ఒకరోజు టామీ స్నేహితులు అతనిని పెద్ద చెరువు దగ్గర ఆడమని ఆహ్వానించారు. కానీ టామీ భయపడిపోయాడు. ఆ చెరువు చాలా పెద్దదిగా కనిపించింది మరియు అతను ఇంత గట్టిగాను లోతైన నీటిలో ఈదడం ఎప్పుడూ చేయలేదు. టామీ తల్లి మృదువుగా అతన్ని ప్రోత్సహిస్తూ, భయపడడం సరికాదు, కానీ నువ్వు ప్రయత్నించకపోతే నీకు ఏమేం చేయగలవో ఎప్పుడూ తెలియదు అని చెప్పింది. టామీ లోతుగా ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా చెరువు వైపుకు నడిచాడు. అతను తన కాళ్లను నీటిలో ముంచి చూశాడు. ఆశ్చర్యంగా అది అంత చెడ్డదిగా అనిపించలేదు. తన తల్లి అతన్ని చూస్తూ ఉత్సాహపరుస్తూ ఉండగా టామీ తన స్నేహితుల దగ్గరికి ఈదుకుంటూ వెళ్ళాడు. కొద్దిసేపట్లోనే అతను చల్లగా ఆడి తన జీవితంలోనే సర్వోత్తమమైన సమయాన్ని ఆస్వాదిస్తున్నాడు. టామీ గ్రహించాడు, కొన్నిసార్లు ధైర్యంగా ఉండడం అంటే కొంచెం భయంకరమైనా సరే కొత్త విషయాలను ప్రయత్నించడం అని. భయపడడం సరికాదు, కానీ ధైర్యంగా ఉండడం కొత్త సాహసాలను తీసుకురాగలదు అని తెలుసుకున్నాడు.